ముంబై ఇండియన్స్ హ్యాట్రిక్ కొట్టింది. కానీ ఆ జట్టు ఫ్యాన్స్ ఎవరు గర్వపడే హ్యాట్రిక్ కాదు, ఓటముల హ్యాట్రిక్. అదే సమయంలో మరీ ఎక్కువ వర్రీ అయిపోరు. ఎందుకంటే సీజన్ మొదట్లో మ్యాచ్లు ఓడిపోవడం, ఆ తర్వాత పుంజుకోవడం ముంబైకి అలవాటే. హోమ్ గ్రౌండ్ వాంఖడేలో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ చేతిలో ముంబై ఆరు వికెట్ల తేడాతో పరాజయం పాలైంది. ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో చూద్దాం. Number one, Boult magic. పేరుకు చెరో ఇరవై ఓవర్లు, నలభై ఓవర్లు ఆడి ఫలితం తేల్చాల్సిన మ్యాచ్. కానీ ఇంకో ముప్పై తొమ్మిది ఓవర్లు ఉండగానే తన తొలి ఓవర్లోనే బౌల్ట్ దాదాపుగా డిక్టేట్ చేసేశాడు. ముంబై తొలి ఓవర్లో వరుస బంతుల్లో రోహిత్, నమన్ ధీర్ వికెట్లు తీశాడు. తన తర్వాతి ఓవర్లో impact player Dewald Brevis wicket కూడా తీశాడు. ఈ ముగ్గురు గోల్డెన్ డక్స్కే వెనుదిరిగారు. బౌల్ట్ బీభత్సం ఆ రేంజ్లో ఉంది. మరి మరో పేసర్ బర్గర్ కూడా పవర్ ప్లేలో ఓ వికెట్ తీశాడు. నెంబర్ టూ, చాహల్ స్పిన్ మాయ. ఇరవై పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న ముంబైని కెప్టెన్ హార్దిక్, తిలక్ వర్మ కాస్త ఆదుకున్నారు. కానీ అప్పుడు చాహల్ మాయ మొదలైంది. అత్యంత పొదుపుగా బౌలింగ్ చేస్తూ వీరిద్దరి వికెట్లతో పాటు మరో వికెట్ కూడా తీశాడు. ముంబై ఇక కోలుకోలేకపోయింది. కింద మీద పడి ఇరవై ఓవర్లు ఆడి కేవలం నూట ఇరవై ఐదు స్కోర్ చేశారు. నెంబర్ త్రీ, పరాగ్ అదిరిపోయే కన్సిస్టెన్సీ. ఈ సీజన్లో కొత్త అవతారం ఎత్తిన రియాన్ పరాగ్ మరో ఫిఫ్టీ సాధించాడు. వరుసగా రెండో ఫిఫ్టీ అనమాట. రన్ చేజ్ను చాలా పద్ధతిగా నడిపించాడు. పదహారో ఓవర్లో వరుసగా రెండు సిక్స్లు ఓ ఫోర్ కొట్టి మ్యాచ్ను స్టైల్గా ముగించాడు. నెంబర్ ఫోర్, ఆకాష్ మధ్వాల్. గత సీజన్ అదరగొట్టిన ఈ సీజన్ ముంబై తొలి రెండు మ్యాచ్లకు దూరమైన ఆకాష్ ఇవాళ డిఫెండింగ్ కష్టమైన స్థితిలోనూ ఆకట్టుకున్నాడు. నాలుగు ఓవర్లు వేసి ఇరవై పరుగులే ఇచ్చి మూడు వికెట్లు తీశాడు. ముంబైకు ఉన్న పాజిటివ్స్లో ఇదొకటి. Number five, Rajasthan openers form. Full పాజిటివ్స్తో నిండిపోయిన మ్యాచ్లో రాజస్థాన్ను కలవరపెట్టే అంశం ఇదొక్కటే. వరుసగా మూడు మ్యాచ్ల్లోనే వారి స్టార్ ఓపెనర్లు జైస్వాల్, బట్లర్ విఫలమయ్యారు. ఫామ్ త్వరగా అందుకోవాలని ఆ జట్టు ఆశిస్తోంది. మొత్తం మీద ఈ మ్యాచ్తో ముంబై ఓటముల హ్యాట్రిక్ సాధిస్తే విజయాల హ్యాట్రిక్తో రాజస్థాన్ టేబుల్ టాప్కు దూసుకెళ్లింది.